స్తోత్రం, హల్లెలూయా. ఒరిస్సా ప్రాంతానికి బెంజోలా గ్రామంలో క్రీస్తు సైనికులుగా విశాఖపట్నం నుంచి వెళ్తున్నామండి. ఇదంతా ఏర్లు నదులు దాటి మరి ఒరిస్సా ప్రాంతమునకు చేరుకుంటున్నాం. క్రీస్తు యొక్క రాకడ సువార్తను ప్రకటించటకు క్రీస్తు సైనికులుగా ఒరిస్సా ప్రాంతమునకు బయలుదేరి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మా కొరకు ప్రార్థన చేయండి. ఒరిస్సా ప్రాంతంలో సువార్త ప్రకటించటకు కొండ మార్గం గుండా ప్రయాణించి వెళ్తున్నాం.
వాగు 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 వస్తుంది.
వాగులు వంకలు దాటుకుని ప్రయాణం చేస్తూ ఉన్నాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదే Orissa border, Andhra and Orissa, Andhra Orissa border ఇదిగోండి. ఇదే ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఇదేనండి. ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి వచ్చాం. ఈ యొక్క కాలవే ఆంధ్ర ఒరిస్సా బార్డర్. మేము ఒరిస్సా ప్రాంతానికి ఆంధ్ర నుంచి ముందుకు కొనసాగుతున్నాం. ప్రార్థన చేయండి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
ఒరిస్సాలోకి అడుగు పెట్టేశాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.